40 50లు 2000, 40 రోజులు అంటే లేదు అనుకుంటే 2080 అద్భుతాలు జరిగి ఉంటాయి ఇక్కడ. అంత గొప్ప పరిచర్యను కారు ద్రాక్షలు వలన నష్టపోయాము. ఈ 40 ఏళ్ల చరిత్ర ఎందుకు చెప్తున్నానంటే, ఇశ్రాయేలీలు అరణ్యంలో 40 ఏళ్ళు ఉన్నారు. దేవుడే పోషించాడు. స్తోత్రం. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం 10, 11 వచనాలు చదివితే దాని కొరకు అక్కడ చూడండి, అర్థమవుతుంది మీకు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి విడిపించి అమోరీయుల దేశాన్ని లేదా వాగ్దత్త దేశాన్ని అబ్రహాము సంతానానికి ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళని అరణ్యంలో 40 సంవత్సరాలు పెట్టాడంట. చదువుతారా?
మరియు మీ కుమారుల కొందరిని ప్రవక్తలుగాను, మీ యవ్వనుల కొందరిని
కొంచెం నిదానంగా చదివయ్యా, నాకు వినపడుతుంది.
మరియు మీ కుమారుల కొందరిని ప్రవక్తలుగాను, మీ యవ్వనుల కొందరిని నాకు నాజీరులుగాను వ్రతము పట్టిన వారుగాను నియమించితిని.
11వ వచనం చదివావు నువ్వు, 10వ వచనం.
మరియు ఐగుప్తు
ఐగుప్తు దేశము నుండి మిమ్మల్ని రప్పించి అమోరీయుల దేశమును
దేశముల నుండి మిమ్మల్ని రప్పించి అమోరీయుల దేశమును మీకు స్వాధీనపరచవలెనని
మీకు స్వాధీనపరుతునని 40 సంవత్సరములు
40 సంవత్సరములు అరణ్యమందు మిమ్మల్ని నడిపించింది కదా.
అరణ్యములో నుండి దేవుడు పోషించాడు. ఎందుకు చెప్తున్నానంటే 11వ వచనంలోకి వచ్చేటప్పటికి మీరు ప్రవక్తలుగాను ప్రత్యేకించబడిన వారుగా నాజీరులుగా ఉంటారని వాగ్దానం చేశాడు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నాను మీతో? ఈ 40 సంవత్సరాల కాలంలో నేను కానీ నా తరపు నుంచి పిల్లలు కానీ పడిన పాట్లు ఉన్నాయి చూసారా, అవి అర్థం కావు. మమ్మల్ని వాగ్దత్త దేశానికి పంపటానికి కారణం, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసి కష్టాలు పడుతున్నాడంటే అది వ్యర్థంగా అయిపోదు. నీతి యావత్తు న్యాయం పద్ధతి ప్రకారంగా జీవించినట్లయితే ఆ సమర్పణ కలిగినటువంటి వారికి దేవుడు చెప్పే మాట ఏంటంటే, ఐగుప్తు దేశంలో నుంచి మిమ్మల్ని ఎందుకు తీసుకొస్తున్నానో తెలుసా? మరలా మీకు అమోరీయుల దేశం అంటే అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశానికి ఎందుకు నడిపిస్తున్నాడంటే వాళ్ళని అక్కడ రాజులుగాను యాజకులుగా చేయటానికే తీసుకొస్తున్నాడు.
అర్థమైంది కదా మీకు? నేనెందుకంటున్నానంటే నాకు దేవుడిచ్చిన ఈ 40 సంవత్సరాల వ్యవధిని ఎంతో వేదనతోనూ బాధతోనూ సమర్పణతోనూ, నా గురించి బాబు చెప్పాడు, ఇక నేను చెప్పనక్కర్లేదు. నేను చాలా జాగ్రత్తగా నా శరీరాన్ని, నా ప్రాణాన్ని, నా ఆత్మను నా గుప్పిట్లో ఒక వస్తువు పెట్టుకుంటే ఎంత గట్టిగా పట్టుకుంటానో, చిన్నపిల్లోడు వస్తువుని పట్టుకున్నాడు అనుకో, ఎవడో నా క్యారెక్టర్ని, నా జీవిత సమర్పణను ఎవ్వరి చేతికి చిక్కనీక కాపాడుకున్నాను. అందుకే చెప్తున్నా, మా కోడలు వింటదని, లేదా మీరు కూడా చెప్పుకుంటారని, రాబోయే కాలంలో మా పిల్లలను ప్రవక్తలుగాను దేవుని కొరకు ప్రత్యేకించబడిన వంశముగా దేవుడు చేయబోతున్నాడని నా 50 సంవత్సరాల ప్రార్థన జీవితంలో ఒక భాగం. గొప్పగా వాడబడాలని నేను అనుకోలేదు, గొప్ప ధనవంతుని కావాలని నేను అనుకోలేదు, గొప్ప స్థితిలో ఉండాలని నేను అనుకోలేదు. యాజ్ ఎ సామాన్యుడిగా ఉంటూ ఈ పిల్లల యొక్క భవితవ్యాన్ని దేవునికి అప్పగించుతూ బ్రతుక్కుంటూ వచ్చాను. ఆమేన్. దీని మీద ఒక చెట్టు ఉందనుకోండి, మంచి చెట్టు, దాని మీద పురుగులు వాళ్తాయి. ఉదాహరణ చెప్తానేనండి, జుంజురు పురుగు ఉన్నదా, ఒక చెట్టు మీద పాకటం మొదలు పెడితే దాని ఉద్దేశం ఏంటంటే, జుంజురు పురుగు ఉద్దేశం ప్రతి ఆకును తినేసి చెట్టును మోడి చేయాలని చూస్తుంది. మీలో ఎంతమంది తెలుసు జుంజురు పురుగు? బాగా గుర్తుంచుకోండి. 1 2 చేతులు ఎత్తండి. దాని ఆశ ఏంటంటే ఈ చెట్టు మోడుగానే ఉండాలి, కానీ ఇది ఫలించడానికి వీలు లేదు. ప్రతి రక్షించబడిన విశ్వాసి జీవితాన్ని మోడు చేయాలని అపవాది ప్లాన్ వేస్తూ పాడు చేస్తూ ఉంటాడు. కానీ ఆ చెట్టు ఫలించు కదా, ఫలించుతుంది, కాయలు కాస్తుంది కూడా. అలాగే ఒక విశ్వాసిని సైతానుడు ఎప్పుడైతే పాడు చేయటం మొదలు పెడతాడో ఆ విశ్వాసికి ఈ జీవితాన్ని దేవుడు ఇవ్వటానికి ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చి అబ్రహాం యొక్క వాగ్దాన దేశంలో తీసుకుని పోతాడు. అంటే మనం ఐశ్వర్యవంతులు అవుతాం, మనం రాజులు అవుతాం, మనం యాజకులు అవుతాం. ఏమాత్రం డౌట్ పడవలసిన పని లేదు. మనలో, మీలో, లేకపోతే మీ ఇంట్లోనో శ్రమలు వచ్చినాయని బాధపడకండి. ఎవరో ఏదో నష్టం చేశారని బాధపడకండి. వ్యర్థమైపోయింది ఆస్తులని చింతపడకండి. చింత చేసుకుని మూరెత్తి పెంచుకోలేవు, కానీ ధైర్యంగా ఉండి ప్రార్థన చేసుకో. ఈ మూమెంట్లో ఒక విషయాన్ని మీరు ఆలోచించండి. రూతు ఆ అమ్మాయి మోయాబీయురాలు, ఆమె నయోమి కొడుకుని చేసుకుంది. ఆయన చనిపోయాడు. ఆమె అత్త వెంటబడింది. నీ జనమే నా జనము, నా దేవుడే నీ దేవుడు, లేకపోతే నా జనులు, నా జనమే నీ జనము, నీ జనమే నా జనము, నా దేవుడే మీ దేవుడే నా దేవుడు, నా దేవుడే మీ దేవుడు అని ప్రమాణం చేసి నిబంధన చేసింది రూతు. పుట్టింటిని వదిలిపెట్టేసింది, బంధువులు విడిచిపెట్టేసింది, అమ్మ నాన్నలు విడిచిపెట్టేసింది, పక్కన పెద్ద యార తోడుకోడలు వెళ్ళిపోయింది. ఎంత వెళ్ళిపోయినా ఆమె వైపు చూడలేదు. భర్త చనిపోయాడన్నా చింతపడకోకుండా ధైర్యంగా ఆ దేవునితో ప్రయాణం చేయటం ప్రారంభించింది. ఆమేన్, హల్లెలూయా. కారణం దేవుడు ఆమెలో ఉన్నాడు. అక్కడికి బెత్లెహేముకి వెళ్ళింది. ఓ పరిగేరుకునే అమ్మాయిగా కూలివాడి పక్కన ఏరుకుంది. అయినా చింతపడలేదు. అత్తను పోషించింది, ఏం బాధపడలేదు. మరి అత్తగా చాకిరి చేసి పెట్టింది, ఏం బాధపడలేదు. మనస్సులో దేవుడున్నాడు. శరీరాన్ని కష్టపెట్టుకుంటుంది, ప్రాణాన్ని కాపాడుకుంటుంది. చూసారా, ఇన్ని బాధలు పడుతున్న రూతు మరి ఆ అమ్మని పోషించింది. ఆఖరికి వాళ్ళ వారసుడైన, వాళ్ళ అత్తగారు వారసుడైన బోయజును పెళ్లి చేసుకుంది. బోయజును పెళ్లి చేసుకుంటే బోయజు ఆస్తి అంతా ఆమెదేగా, మళ్ళీ ఆమె జీవించినట్టే కదా. ఆనాడు నయోమి పేరు ఇంకా తక్కువ, రూతు పేరు ఇప్పటికీ వ్రాయబడింది, చెప్పుకుంటున్నారు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తులోకి వచ్చినాక శ్రమలు చూసి పారిపోయేవాడు ఎప్పుడు భవిష్యత్తును చూడలేడు, చూడలేడు, చూడలేడు. అందుకని మీరు అలా ఉండొద్దు. పౌలు గారు ఒక మాట అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం మొదటి వచనం, మీ శరీరములను సజీవ యాగముగా సమర్పించుకొనుడి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
దేవునికి అనుకూలమునైన
దేవుని అనుకూలమైన
సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును
సజీవయాగముగా మీ శరీరములను దేవుని వాత్సల్యమును బట్టి బ్రతిమలాడుకొనుచున్నాను, సజీవ యాగముగా ఆమె శరీరములను సమర్పించుకునుడి. అంటే బ్రతికుండగానే అర్పించుకోవాలి. ఆరోగ్యవంతుడికి ఉన్నప్పుడే సమర్పించుకోవాలి. కుంటోడినైనాక, గుడ్డోడినైనాక, పడిపోయినాక కాదు, ఎప్పుడు సజీవంగా. ఈ మాటకి అర్థం చెప్పాలంటే, శరీరము ఉన్నదనుకోండి, నాకు నా వ్యక్తిత్వంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. శరీరము, ప్రాణము, మనసు మూడు కలిసి ఉండబడే మనిషి బ్రతుకుంటాడు. సజీవంగా ఉన్నప్పుడు మనలో మూడు భాగాలు ఉన్నాయి: శరీరము, ప్రాణము, మనసు. రూతమ్మ గారు శరీరంతో కష్టపడుతుంది, చెమట పడుతుంది, అప్పుడప్పుడు రక్తం కారుస్తూ వచ్చినా బాధపడేది కాదు. ఆమెలో ఉన్న మనసుని దేవునికి అప్పగించుకుంటూ అత్తగారికి పరిచర్య చేస్తూ ఉంది. బ్రదర్స్కైనా సిస్టర్స్కైనా ఎవరికైనా సరే ఈ శరీరమును ఈ బ్రతుకులో, ఈ జీవితములో, ఈ రక్షణ పొందిన వ్యక్తిలో శరీరం, ప్రాణం, మనస్సుని సజీవయాగంగా సమర్పించుకున్నట్లయితే నీవు గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతావని గట్టిగా చెప్పవచ్చు, నో డౌట్. ఏదో ఆషామాషిగా భక్తి చేసుకుందాం పోదాం అనుకుంటే నీది నామకార్థ క్రైస్తవ జీవితం అవుతుంది, పేరుకు మాత్రమే అవుతుంది. విజయం సాధించాలంటే ఈ రూతమ్మ గారు అత్త వెంట వెళ్ళినట్టు ఆమె శరీరాన్ని, ఆమె ప్రాణాన్ని, ఆమె మనస్సును దేవునికి అప్పగించుకుంది. అందుకనే రూతమ్మ చాలా యోగ్యమైన అమ్మాయి. ఆమె జీవితాన్ని మరలా కట్టాడు. మొదటగా చేసుకున్న భర్త చనిపోయాడు. ఇప్పుడు అత్తని గౌరవించి ఆమెకి కావలసిన అన్ని సమకూర్చటం వలన తన శరీరాన్ని, తన ప్రాణాన్ని, తన ఆత్మను శుష్కింప చేసుకునటం వలన ఆమె సమాజంలో ఈ బైబిల్ చదవటంలో ఆమె పేరు మనకి స్పష్టంగా కనపడతా ఉంటుంది. మనం ఎందుకు అట్లా చేయలేం, మనం ఎందుకు అట్లా ఉండలేం అంటే ఇంకో మాట కూడా మీరు గుర్తుంచుకోవాలి. మనం నిలబడితే ప్రభు మనల్ని కూడా నడిపించుతాడు. రూత్ అంత కష్టపడాలంటే, రూతులాగా విధేయత చూపాలంటే, రూతులాగా మరి ఒక వ్యక్తిని పోషించాలంటే, ఇప్పుడు అత్తగే ఆమె చేసినట్లు మీ సహోదరుల్లో ఎవరైనా చేసి ఉంటారు, చేస్తున్నారు కూడా. చేయని వారిని గురించి మీకు అక్కర్లేదు, ప్రభు నమ్మని వారిని గురించి మీకు అక్కర్లేదు. ప్రభుని నమ్ముకున్న నువ్వు బాప్తిసం తీసుకున్న నాటి నుండి నేటి వరకు ఎంత కష్టపడుతున్నావో ఆ కష్టానికి సరైన ఫలితం ప్రభువు నీకు ఇచ్చును గాక.
క్రీస్తు యొక్క కనికరము వలన, క్రీస్తు యొక్క జాలి వలన, క్రీస్తు ఇవన్నీ అనేదానికంటే క్రీస్తు కృప వలన నువ్వెప్పుడు ధన్యురాలవే. క్రీస్తు నీకు తోడుగా ఉంటాడు. అందుకనే కదా ఇమ్మానుయేలు అని పేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలు బ్రతికామనేది కాదు, ఎంత సంపాదించామనేది కాదు, ఎంత కీర్తి ప్రతిష్టలు సంపాదించామనేది కాదు లెక్క. ఎందుకని కీర్తి ప్రతిష్టలు అక్కడ కూడా గుర్తుంచుకోవాలి. కొంతమంది పేరు కావాలని పొలాలు పంచిపెడతారు, దాన ధర్మాలు చేస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు, ఏమేమో చేస్తూ ఉంటారు, అనాథులకి అన్నం పెడతారు, గుడ్డి వాళ్ళకి కళ్ళు చేసేయటానికి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. అది కూడా దాన ధర్మాల కిందే లెక్క వస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు. మన పేదరికంలో లేకపోతే మన భక్తిలో ఉన్న విశిష్టతను చూపించాలంటే నువ్వు దేవుని కొరకు నీ శరీరాన్ని ఖర్చు పెట్టు, నువ్వు దేవుని కొరకు నీ ప్రాణాన్ని ఖర్చు పెట్టు, నీవు దేవుని కొరకు నీ మనస్సును ఆయనకి ఇయ్యి. ఖచ్చితంగా నువ్వు సజీవయాగంగా సమర్పించుకున్నట్టు అవుతుంది. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు గొప్పదానివి అవుతావు. మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే ఆ యూదా గోత్రములో నుండి వచ్చినటువంటి ఆ వారిలో నుంచి రూతు పేరు కూడా ఉంటుంది. నయోమిని ఎప్పుడు మర్చిపోతాం. ఆ అధ్యాయం చదివినప్పుడల్లా నీకు రూతు గుర్తొస్తూ ఉంటుంది. కాబట్టి మనం దేవుని మహిమార్థమైన జీవితాలను జీవించటానికి ఎంతకాలం అని లెక్కేయకండి. ఎప్పుడు ప్రభువుని నమ్ముకున్నాం, ఎలా జీవించుతున్నాం అనే ఉద్దేశాలు మీకు కలిగినట్లయితే, మనం జీవించినట్లయితే, మనం ప్రతి సంవత్సరం వాగ్దానం తీసుకుంటాం. ఆ వాగ్దానాలు నెరవేర్చుట జరుగుతున్నాయని మనం అందరం అంటాం. కానీ దానికన్నా ఇంకా ఎక్కువ మిన్నైనది నీ సమర్పణ జీవితం. దాని కొరకు ఏమైనా పర్వాలా, అంటే ఎటువంటి స్థితిలో ఉన్నా పర్వాలా, క్రీస్తును నమ్ముకున్న నాటి నుండి నేటి వరకు లేదా నీ జీవితం ముగింపులోకి వచ్చినప్పుడు చూసుకుంటే, వెనుదిరిగి చూసుకుంటే ప్రభువు నిన్ను ఎలా ఎత్తు పట్టుకుంటాడో కనపడుతుంది. కాబట్టి మరి మనం ప్రభు కొరకు జీవించుదాం. ప్రభు సహాయం చేస్తాడు. మీరు కూడా ప్రభునందు వర్తమాన వాక్యం విన్నారు. నేను కూడా మీతో మాట్లాడాలా వద్దా, మాట్లాడాలా వద్దా అనే మాటలతోనే మిమ్మల్ని బలపరుస్తూ వచ్చాను. పాస్టర్ గారు వచ్చారు. చిన్న ప్రార్థన చేసుకుని ఈ సమయం ఆయనకి ఇస్తాను.
చివరి ప్రార్థన చేసేసుకుని అనౌన్స్మెంట్ చేసి చివరి ప్రార్థన చేసుకుంటాం. చేయకుండా మీరే చేసేది మీరు.
కొన్ని ప్రకటనలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఇప్పటి వరకు బాగా శ్రద్ధగా కూర్చుని దేవుని యొక్క మాటలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని దేవుడు ఘనంగా జరిగించాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. ప్రవచనాత్మకమైన సందేశాన్ని దేవుడు మన సంఘానికి ఇచ్చాడని నమ్మిన వారు రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. గమనించండి, కొన్ని ప్రకటనలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన మందిరంలో ఉంటుంది 10:30 గంటలకు పాలు పంచుకొనండి. ఈ ఆదివారం ప్రభు బల్ల ఆదివారం, వచ్చే ఆదివారం ప్రభు బల్ల ఆదివారం సిద్ధపడి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రతి శుక్రవారం కూడా పురుషుల సమావేశం జరుగుతుంది గనక దానిలో కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఎంత చక్కగా జరగటానికి మరి సంఘంలో ఉన్న బ్రదర్స్ చాలామంది, అలాగే స్త్రీలు కూడా, యవన బిడ్డలు నిన్నటి దినము మొదలుకొని ఎంతో ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు. వర్షాన్ని లెక్క చేయకుండా ప్రతి పనిని జరిగించిన అన్నకు, అక్కకు, తమ్ముడుకు, చెల్లికి, పెద్దవారందరికీ కూడా ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. అలాగే బయట భోజన కార్యక్రమాలు ఉన్నాయి, ఎవరు కూడా తొందరపడకండి, సిద్ధపరుస్తూ ఉన్నారు. వాటన్నిటిని సిద్ధపరిచిన తర్వాత అందరూ కూడా భోజన కార్యక్రమాల్లో పాలు పంచుకోండి. ఎవరు తొందరపడి వెళ్ళకండి, బయట వర్షం పడుతుంది గనుక తొందరపడద్దు. అలాగే గమనించండి, ఎంత వర్షంలో కార్యక్రమం ఎలా జరుగుతుందని రాత్రి నుంచి చాలా బాధపడతా ఉన్నాను. పాస్టర్ గారు కానీ, మేము కానీ, పాస్టర్ గారు కానీ, పాస్టర్ గారు ధైర్యం చెప్తా ఉన్నారు. నేను అంటున్నా, నేనేం భయపడలేదు డాడీ అని నేను చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని ఇది, ఇది తేలికగా అయ్యే పని కాదు. ఇంత ఖర్చుతో కూడుకున్న పనిలో నష్టం వస్తే బాధ అనిపిస్తుంది, కానీ నష్టాన్ని దేవుడు దీవెనగా మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుని కోసం పెడుతున్నాం, దేవుని పని చేస్తున్నాం గనక కష్టమైన నష్టమైన ముందుకే వెళ్ళాలి అనే ఆలోచనతో దేవుడు నడిపించాడు. నడిపించిన రీతిగానే వర్షాన్ని లెక్క చేయకుండా దూర గ్రామాల నుంచి, పట్టణాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ప్రభు మీ కుటుంబాలను మిమ్మలను ఆశీర్వదింపచేసి ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్. మీరందరూ లేచి నిలబడతారు ఒకసారి. మీరందరూ కూడా మన సంఘ పరిచర్యను దేవుడు ఇంకా ఆశీర్వదించాలని మనందరం కూడా ఈ సంఘములో నాటబడి వర్ధిల్లాలని, మన సంఘములో నాటబడి వర్ధిల్లునట్లుగా మనందరం కళ్ళు మూసుకుందాం ఒకసారి. ఈలోగా బయటగా భోజన కార్యక్రమాలను సిద్ధపరుస్తూ ఉన్నారు. ఎవరు తొందరపడకండి, చక్కగా ఈ దినమంతా దేవుని సన్నిధిలో ఉండండి.
రైట్, అందరం వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై నీతిమంతులమై మోవవేయుదము, నీతిమంతులమై మోవవేయుదము, యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే, యేసు రక్తము. అందరూ కలిసి అందరూ వర్ధిల్లాలి. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము
మన దేవుని మందిరమందు,
నాటబడిన వారమై. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు కలవు, యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు కలవు, ఆయన సన్నిధిలోనే నిలిచి అనుభవింతుము ప్రతి మేలును, ఆయన సన్నిధిలోనే నిలిచి అనుభవింతుము వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని
ప్రతి మేలును, మందిరమందు,
నాటబడిన వారమై.
యేసు రక్తములోనే
జయము మనకు జయమే. సంతోషంగా హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ
స్తుతి జయము మనకు
సంతోషంగా పాడుదాం. యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే, రక్తములోనే
యేసు జయము మనకు జయమే,
స్తుతి స్తోత్రములోనే జయము మనకు
జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. Praise the lord. Hallelujah.
Hallelujah,
సంతోషంగా ఉన్నారు ఒకసారి చేతులు ఎత్తండి, దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా,
సమయం 3:30 అయిపోయింది. అమ్మో ఇంత టైం అయిపోయిందని అనుకోవద్దు. మీ గృహాలకు మీ కార్యక్రమాలకు వచ్చినప్పుడు 9 గంటలు మొదలుకొని సాయంకాలం 5 గంటల వరకు కూర్చోబెట్టారు, అవునా? ఎన్నోసార్లు చిన్న బాబుని వేసుకుని, చిన్న పిల్లల్ని వేసుకుని ఆకలితో అలమటించి ఆహారం కూడా తినకుండా వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఒక దేవుని పని జరిగేటప్పుడు మీరందరూ ఇది మా ఇల్లండి, ఇది మా గృహం, ఇది మా మందిరం, మా సంఘం అని మీరందరూ కూడా ఇటువంటి భావన ఉండదని, వర్షమైనా మా మందిరంలో జరిగే కార్యక్రమానికి మేము వెళ్ళాలని మీరందరూ వచ్చారు. ఎంత లేట్ అయినా మేము ఉంటాము వింటామనే కూర్చున్నారు, విన్నారు. ఇంకెంత ఆలస్యమైనా తింటాము వెళ్తామనే వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కనుక మీ సంతోషాన్ని ఎవ్వరు దొంగిలింపనీయకండి. అందరూ ఆనందంగా ఈరోజు ఈ రీతిగా గడపడానికి, మరి భోజనం వండిన తర్వాత అయ్యో ఇంత రైస్ పెట్టాము, ఇంత చేశాము, ప్రజలు వస్తారా రారా అని బాధపడుతున్నప్పుడు, ఇది నా పుట్టిల్లు అనుకున్న వాళ్ళందరూ వస్తారని చెప్పాను నేను పాస్టర్ గారు. ఇది నా సంఘం అనుకున్న వారందరూ కూడా వస్తారు, బాధపడకండి. ఒకవేళ అప్పటికి ఏమీ లేకపోతే బయట అనాథలు పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వారికి ఇద్దాంలే అనుకున్నాం. కానీ దేవుడు మా నా అనుకుని మీ అందరూ కూడా మన సంఘం అనుకుని మీరందరూ కూడా కంటిన్యూగా వర్షం పడుతుంది, ఆగకుండా వర్షం పడుతుంది. కానీ మీరు కూడా ఆగకుండా వచ్చారు, ఆగకుండా విన్నారు. మీరు వచ్చిన దానికి, విన్నదానికి, చేసిన దానికి దేవుడు నూరంతులుగా మీ ఒడిలో పోయునుగాక, ప్రతిఫలం మీరు అనుభవించుదురుగాక.
ఆమేన్, ఆమేన్,
సమస్తమును దేవుడు ఘనముగా జరిగించినందుకు ఒక్కసారి చేతులెత్తి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన ఆశీర్వాదం. కళ్ళు మూసుకుందాం.
మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. నీవు ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడవు, నిన్ను నమ్ముకున్న ప్రజలను సిగ్గుపరిచేవాడవు కాదు నాయన. ఈ దినాన్న మేమందరము కలిసి ఏర్పాటు చేసుకున్న కృతజ్ఞత పండుగను మీరు ఘనంగా జరిగించినందుకు స్తోత్రాలు. వర్షాన్ని లెక్క చేయక నీ ప్రజలందరిలో మంచి మనసు పెట్టి నీ సన్నిధికి నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. విత్తబడిన వాక్యాన్ని ప్రతి వారి హృదయంలో ముద్రించమని కోరుతున్నాను ప్రభువా. అయ్యా, ఇదిగో నీ సేవకులను 36 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నిలబెట్టుకుని అభిషేకించి బలమైన సేవను జరిగించుకుని వేలాది మందికి దీవెనకరముగా మార్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ పరిచర్య ఇంకా లక్షలాది మందికి దీవెనకరముగా మార్చమని కోరుతున్నాను ప్రభువా. ఈ పరిచర్యలో అనేకులు దీవించబడుదురుగాక, అనేకులు సేవకులుగా మార్చబడుదురుగాక, అనేకులు సాక్షులుగా మార్చబడుదురుగాక, అనేకులు ద్రాక్ష తోటను బాగు చేయువారిగా మార్చబడుదురుగాక, అనేకులు ధూపము వేయువారిగా మార్చబడుదురుగాక. అనేకులు సమర్పణ కలిగిన వారిగా మార్చబడుదురుగాక. అనేకులు ఈ ద్రాక్ష తోట మాది అని పని చేసుకునే విధానములోనికి పరిశుద్ధాత్ముడు నడిపించునుగాక. నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. వచ్చిన ప్రతి వారిని మేము దీవించలేం అయ్యా. నీ నామం పేరట దీవించిన ప్రతి దీవెన వారికి కలుగునుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. ప్రతి వారి కుటుంబంలో సమాధానము, సంతోషము, సమృద్ధిని దయచేయండి అయ్యా. ప్రతి వారిని నీ మహిమ కొరకు నిలబెట్టుకోనండి ప్రభువా. ఈ పరిచర్యలు ఎంతో సహకరించిన యవనస్తులు, యవన బిడ్డలు, స్త్రీలు, పురుషులు, మ్యూజిక్ వారు నాయన, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి పంపించండి నాయన. భోజన కార్యక్రమాలన్నిటినీ క్రమంగా జరిగించండి ప్రభువా. మరలా మేమందరము నీ సన్నిధిలో కలుసుకుని నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. వెళుతున్న బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉంచండి. ప్రతి విధమైన అపవాది క్రియలను లయపరచమని మహిమ, ఘనత, ప్రభావములు నీ నామానికి ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ మనవులు అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
తండ్రి అయిన దేవుని శాశ్వత ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇది మొదలుకొని రాబోతున్న కాలం అంతటిలో సంఘమునకు మాకు తోడుగా ఉండుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని సమాధానము మిమ్ములను ఏలుబడి చేయునుగాక. మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు ఫలభరితముగా మార్చునుగాక.
ఆమేన్.
ఈ ప్రార్థనలో చేరి వచ్చిన ప్రతి వారు కూడా దీవెనలు పట్టుకుని వెళ్ళుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.